మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఎంతో అత్యంత అద్భుతమైనటువంటి విషయాన్ని ఈ యొక్క వీడియోలో మీకు చెప్పదలుచుకునేటువంటి పరిస్థితి. శ్రద్ధగా ఈ వీడియో చూసేటువంటి వారు ఖచ్చితంగా అదృష్టవంతులుగా మీరు భావన చేసుకోండి. ఎందుకు అనేటువంటిది వీడియో మీరు మొత్తం చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. ఒకటే విషయము, వివాహం కానివారు, సంతానము కానివారు, మరలా చెప్తున్నాను, వివాహం కానివారు, సంతానం కానివారు, సంతానం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారు కానీ, వివాహం కోసము ఎదురు చూస్తూ ఉండేటువంటి వారు కానీ, వివాహంలో ఉండేటువంటి ఒడిదుడుకులు కానీ, అదేవిధంగా వ్యాపారపరంగా భూ సంబంధిత ఆర్థిక లావాదేవీలకు సంబంధించి, దీంతో పాటుగా కొంతమేర కుజదోషంతో బాధపడేటువంటి వారు కానీ, స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్తో ఇబ్బంది పడేటువంటి వారు కానీ, కోర్టు సంబంధిత ఇబ్బందులతో బాధపడేటువంటి వారు కానీ, అదేవిధంగా డబ్బు సంబంధిత ఆరోగ్య ప్లస్ డబ్బు, కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజ ధ్యానం ప్రవక్ష్యామి రుణ రోగ పీడోపశాంతయ అంటున్నారు. రుణానికి సంబంధించి రుణ బాధలు కలిగినటువంటి వారికి ఎంతెంతో విశేషమైనటువంటి చాలా అద్భుతమైనటువంటి రోజు. మన అదృష్టంగా భావన చేసుకోవాలి. నిజంగా కూడా 30వ తారీఖు జూన్ నెలలో స్కంద పంచమి సోమవారం రావడం విశేషము. సో ఆ కుమారస్వామికి ఎంతో ప్రీతి, ఎంతో ఇష్టమైనటువంటి తల్లిదండ్రులు, శివపార్వతులకు సంబంధించి ఈశ్వరునికి సంబంధించినటువంటి రోజు సోమవారం. మరి ఈ సోమవారం రోజు మీరు చేయవలసింది ఒక అద్భుతమైనటువంటి పరిహారం. ఎవరైతే ఈ సోమవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఫల పంచామృతాలతో కానీ పంచామృతాలతో కానీ అభిషేకం చేయడము, అదేవిధంగా ఎరుపు రంగు వస్త్రాలను దానంగా ఇవ్వడము, కంది పప్పును కానీ కందులను కానీ దానంగా ఇవ్వడము ఎంతో విశేషము. ఒక చక్కటి మట్టి పాత్ర, ఆ మట్టి పాత్ర నిండుగా కూడా కందులను పోయాలి. కంది పప్పును కానీ కందులను కానీ, కుదిరితే కందిపప్పు పోయండి.
కందిపప్పును మట్టి పాత్ర నిండుగా పోసి అందులో మరొక చిన్న మట్టి పాత్ర పెట్టి అందులో విప్ప నూనెను పోసి ఒక 9 వత్తులు కూడా కలిపి ఒకటిగా చేసి దీపారాధన ఇంట్లో సౌత్ డైరెక్షన్స్లో దీపారాధన చేయండి. ఎప్పుడు ఉదయము 5:30 నుండి 6:30 లోపు ఈ దీపారాధన చేయాలి. ఈ దీపారాధన చేసిన తర్వాత 10 గంటల కల్లా, 10 గంటల లోపే అది ఎప్పుడో కొండెక్కుతుంది. ఆ కొండెక్కిన తర్వాత ఈ పప్పును ఏదైతే ఉందో ఈ పప్పును నానబెట్టి, మొదటిది పప్పును నానబెట్టి ఏమైనా మీరు దీనికి సంబంధించినటువంటి ఎలాంటి స్వీట్ రిలేటెడ్ కానీ ఏదైనా మీకు దానికి సంబంధించింది ఒక పిండి వంట ఏది చేస్తారో చేయండి ఫస్ట్. సెకండ్ది ఏదైనా చేసి దేవాలయంలో పంచాలి. లేదా రెండవది ఈ పాత్ర ఏదైతే ఉందో దానిపై ఒక 90 రూపాయలు కానీ లేదా 180 రూపాయలు కానీ పెట్టి చక్కగా దానిపై ఒక మనకు స్వీటులలో ఈ యొక్క రవ్వ కేసరి కానీ జాంగ్రీ కానీ పెట్టి దానంగా ఇవ్వండి. అద్భుతమైనటువంటి ఫలితం మీ సొంతం. కుదిరితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వస్త్రాధారణ చేసే ప్రయత్నం చేయండి. అంటే దానంగా అభిషేకం పూర్తయ్యాక స్వామికి చక్కటి పంచ కానీ లేదా ఏదైనా అంటే అక్కడ ఎట్లా వీలుంటే అట్లా ఒక వస్త్రాన్ని మీరు డొనేట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. దీనివల్ల మరలా ఎలాంటి అప్పు చేయకుండా ఉండేటువంటి అనుగ్రహము ఈ యొక్క కుజగ్రహం ఇస్తూ, శని మన యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇస్తూ ఉన్న అప్పుల నుండి విముక్తిని చేసేటువంటి అనుగ్రహాన్ని ఈశ్వరుడు ఇస్తాడు. సో ఈ 30వ తారీఖు మర్చిపోవద్దు, రిమైండర్లో పెట్టుకోండి. చక్కగా ఫలపంచామృతాలు కానీ పంచామృతాలు కానీ, ఫలపంచామృతాలు అంటే ఒక 5 తీర్లు పండ్లు, అరటి పండ్లు, యాపిల్స్, దానిమ్మకాయ గింజలు, కట్ చెర్రీస్ కానీ, జామ కానీ, వీటన్నింటినీ కూడా చక్కగా కూడా మిక్స్ చేసి అభిషేకం, పంచామృతాలతో అభిషేకం, మంచి అద్భుతమైనటువంటి భస్మతో విభూతితో చక్కగా అభిషేకం చేయండి. ఆ భస్మాన్ని తీసి బొట్టు పెట్టుకోండి. నిజంగా అద్భుతమైనటువంటి రోజు. ఈరోజు ఎవరైతే మనం చెప్పినటువంటి సంతానము, ఆరోగ్యము, వివాహము, మనీ రిలేటెడ్తో ఇబ్బంది పడేటువంటి వారు ఈ విధమైనటువంటి పరిహారాలను చేసుకోండి. 30వ తారీఖును మర్చిపోకుండా మీరు రిమైండర్లో పెట్టుకొని, ఒకవేళ దేవాలయం లేదు అనుకుంటే ఇంట్లోనే ఒక చిన్నది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం కానీ, లేదా ఒక రూపాయి కాయిన్ను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రూపకంగా భావన చేసుకోండి, లేదా ఈశ్వరునికి విశేషంగా అభిషేకం చేసుకోండి ఇంట్లోనే చేసుకొని ఈరోజు తప్పకుండా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. స్వామివారికి చక్కటి నైవేద్యాన్ని చేసి పెట్టండి. దానిమ్మ పండన్న నైవేద్యం పెట్టండి. అదేవిధంగా ఈరోజు సోమవారం రావడం విశేషం కనుక ఖచ్చితంగా ఈరోజు ఫాస్టింగ్ ఉండే ప్రయత్నం చేయండి. ఉదయం నుండి సాయంకాలం వరకు కూడా ఏమీ తినకుండా ఉండండి, ఎక్కువ మాట్లాడకండి. కుదిరితే ఈరోజు చెప్పులు లేకుండా ఉండే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఈరోజు చెప్పులు లేకుండా మీరు తిరిగే ప్రయత్నం చేయండి. సుగంధ ద్రవ్యాలతో ఉండేటువంటి అగరబత్తులను ఇంట్లో యూజ్ చేసి ఉదయం 5:30 నుండి 6:30కు, మరలా మధ్యాహ్నం 12:30 నుండి 1:30 వరకు, రాత్రి 8:30 నుండి 9:30 వరకు ఈ సమయాలలో ఖచ్చితంగా 9 9 అగరబత్తులను వెలిగించి స్వామివారికి చూపిస్తూ ఉండండి. అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. నిజంగా మన అదేమిటి అదృష్టం పండేటువంటి రోజుగా భావన చేసుకోండి. All the best.